హాయ్ అండి, మా వారైతే ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ అయితే మా కోసం కొన్ని చింతకాయలు అయితే తీసుకొచ్చారనమాట. వాటిలో రిమైనింగ్ మొత్తం తినేసాను. వీటిని అయితే చూపిస్తున్నాను అనమాట. మీలో ఎంతమంది ఇయ్యారు చింతకాయలు తిన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ చింతకాయలు వచ్చేసి నాలుగు నాలుగు రకాలుగా ఉందన్నమాట. ఒకటేమో గుల్ల చింతకాయ వచ్చేసిందండి, ఒకటి పిండి చింతకాయ, రెండేమో పచ్చివి తీసుకొచ్చారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. గుల్ల చింతకాయ వచ్చేసి నేను మా కన్నయ్య తినేసాము. అండ్ పిండి చింతకాయ కూడా చాలా టేస్టీగా ఉంది, తినేసాము. ఆ తర్వాత ఈ పచ్చి చింతకాయ అనమాట. ఇది వచ్చేసి తినాలా వద్దా అని ఆలోచిస్తూ ఉన్నాము. అండ్ దీంతో పాటు ఒకటి మంచిది ఉంది, అంటే బాగా పచ్చిది. సో దాన్ని అట్లా పెట్టి అయితే ఉన్నాము. బట్ మాకెందుకో ఈరోజు క్రేవింగ్స్ వచ్చినాయి అనమాట, మళ్ళీ తినాలని చెప్పేసి నేను మా కన్నయ్య అయితే దీన్ని కొత్తగా ఆలోచించడం కాదండి, ఇది పాత పద్ధతేను. బట్ ఇదైతే ఇక్కడ మనం స్టవ్ యూజ్ చేస్తున్నాము. నేనైతే విలేజ్లో ఉన్నప్పుడు కుమ్ములు అంటాం కదా, ఎర్రటి నిప్పులు, పొయ్యి పైన మనం వంట మొత్తం చేసేసినాక ఎర్రటి నిప్పులు ఉంటాయి కదా, మనం మొక్కజొన్న కండి కానీ చిలకడ దుంప ఎట్లా పెడతామో కుమ్ములో, సో అట్లా ఈ చింతకాయ పెట్టినట్లయితే మనకి చాలా సాఫ్ట్ అయిపోతుందండి. మంచిగా పైన లేయర్ కూడా ఇట్లా వత్తగాని మనకి ఇట్లా బ్రేక్ అయిపోతూ ఉంటుంది పిండి పిండిగా. అట్లాంటి టైంలో తీసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది, వేడివేడిగా కూడా చాలా బాగుంటుంది అని చెప్తూ ఉంటే నాకు నోట్లో ఊరిళ్ళు వస్తున్నాయి. ఆల్రెడీ తినేసాను, బట్ ఇప్పుడైతే వాయిస్ ఓవర్ ఇస్తాను, కొంచెం లేట్ అయింది, తెచ్చి కూడా ఒక 3 డేస్ అవుతుంది. అండ్ ఇప్పుడు చెప్తూ ఉంటే మళ్ళీ తినాలనిపిస్తుంది అనమాట. అట్లా జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. అటు పులుపు కొంచెం పుల్ల పుల్లగా కొంచెం ఒగరు ఒగరుగా ఉంటుంది, ఆ టేస్ట్ వేరే లెవెల్ అనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ఒకసారి ట్రై చేయండి. మనకి దగ్గరలో విలేజెస్లో అయితే పొయ్యిలు ఉంటాయి కదా, అక్కడైతే బాగుంటుంది. బట్ ఇన్ కేసు పాసిబిలిటీస్ లేకపోతే స్టవ్ పైన అయినా ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది, మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. అంతేనండి ఈ వీడియో. ఇలా అయితే మేము చింతకాయలు మంచిగా తిన్నాము. మాకనైతే ఫస్ట్ టైం తిన్నాడు, చాలా టేస్ట్ ఉందని అయితే చెప్పేశాడు అనమాట.